Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? ఉస్తాద్ రామ్ హీరోగా Mahesh Babu P డైరెక్షన్లో వస్తున్న సినిమా సెట్స్ మీద ఉంది. Maitri Movie Makers నిర్మిస్తున్న ఈ సినిమా మొన్నటిదాకా రాజమండ్రిలో షూటింగ్ జరుపుకుంది. ఈ సినిమాలో అందాల భామ భాగ్యశ్రీ బోస్ హీరోయిన్గా నటిస్తుంది. సినిమాలో రామ్ భాగ్యశ్రీ జోడీ స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుందని తెలుస్తుంది. రామ్ 22వ సినిమాగా రాబోతున్న ఈ మూవీకి Andhra King Taluka అనే టైటిల్ పరిశీలనలో ఉంది. Maitri Movie Makers నిర్మిస్తున్న ఈ సినిమా విషయంలో అంచనాలు భారీగా ఉన్నాయి. రాజమహేంద్రవరంలో లాంగ్ షెడ్యూల్తో సినిమా మేజర్ పార్ట్ అయిపోగా హైదరాబాద్లో మరో షెడ్యూల్తో సినిమా ముగింపుకు వస్తుందని తెలుస్తుంది. అయితే సినిమా చివరి దశకు చేరుకున్నా కూడా రామ్ సినిమా రిలీజ్పై క్లారిటీ రాలేదు. సినిమా సమ్మర్ రేస్కు దించుతారన్న టాక్ వినిపించినా అది కుదిరే పరిస్థితి కనిపించట్లేదు. రామ్ Andhra King Taluka సినిమా పక్కా హిట్ టార్గెట్తో రాబోతుంది. ఈ సినిమా లవ్ అండ్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఉండబోతుందని తెలుస్తుంది. ఈ మూవీ విషయంలో ప్రతి అప్డేట్ ఎనర్జెటిక్ స్టార్ Ram Fans ని ఖుషి చేస్తుంది. అయితే సినిమా మొదలై చాలా టైం అవుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. అంతేకాదు, సినిమా రిలీజ్పై కూడా క్లారిటీ రాలేదు. మరి ఈ సినిమా విషయంలో మేకర్స్ ఆలోచన ఏంటన్నది తెలియట్లేదు. రామ్ ఈ సినిమా కోసం తన లుక్ మార్చేశాడు. యంగ్ లుక్లో రామ్ అదరగొట్టేస్తాడని తెలుస్తుంది. రామ్ భాగ్యశ్రీ జోడీ కూడా అదిరిపోతుందని అంటున్నారు. స్కంద, డబుల్ ఇస్మార్ట్ ఫ్లాపులతో వెనకబడ్డ రామ్ ఈ సినిమాతో ఖచ్చితంగా సూపర్ హిట్ కొట్టాలని చూస్తున్నాడు. మరి అది ఎంతవరకు సాధ్యపడుతుందో చూడాలి. రామ్ నుంచి రాబోతున్న ఈ యూత్ఫుల్ ఎంటర్టైనర్ మూవీపై అంచనాలు బాగున్నాయి. అయితే ఇది కేవలం లవ్ మాత్రమే కాదు, యాక్షన్తో మాస్ ఎంటర్టైనర్గా వస్తుందని తెలుస్తుంది. రామ్ సినిమా రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. సినిమా ఈ ఇయర్ సెకండ్ హాఫ్లో రిలీజ్ ఉంటుందనే టాక్ వినిపిస్తుంది. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.